తెలంగాణ ప్రభుత్వంలో అత్యంత రహస్య సమాచారం బీఆర్ఎస్కు చేరుతోందని గుర్తించారు. ప్రభుత్వ పెద్దలకు అత్యంత నమ్మకస్తులైన వారే ఈ పని చేస్తున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు రెండేళ్ల పాలనా ఉత్సవాలపైన పెద్దగా చర్చ జరగడం లేదు. డిసెంబర్ 3వ తేదీన కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన రోజు. కానీ పార్టీ నేతలకు ఈ విజయం గుర్తులేదు. వారంతా ఒకే అంశం పైన గుసగుసలాడుకుంటున్నారు. ఆ అంశం ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన కోవర్టులు అత్యున్నత స్థాయిలో ఉన్నారని గుర్తించడమే. చాలా కాలంగా అత్యంత రహస్యమైన సమాచారం బీఆర్ఎస్కు చేరుతోంది. hilt policy పైన ముందస్తుగా జీవో కాపీ సైతం కేటీఆర్కు చేరడంతో ప్రభుత్వం ఉలిక్కిపడింది. విజిలెన్స్ దర్యాప్తు చేయించింది. బీఆర్ఎస్కు రహస్య సమాచారం అందిస్తోంది రేవంత్ బాగా నమ్మిన వ్యక్తేనా? hilt policy గురించి ప్రభుత్వం చాలా అత్యున్నత స్థాయిలో కసరత్తు చేసింది. కేబినెట్లో నిర్ణయం తీసుకోవాలనుకునే వరకు మంత్రులకు కూడా తెలియదు. విధి విధానాలన్నీ కసరత్తు చేసి డ్రాఫ్ట్ లాగా నోటు తయారు చేసుకున్నారు. అయితే ఆ దశలోనే బీఆర్ఎస్ వద్దకు సమాచారం చేరిపోయింది. ప్రభుత్వం ఎవరికీ తెలియదనుకుంటున్న టైంలోనే hilt policy గురించి కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి 5 లక్షల కోట్ల స్కామ్ అని ఆరోపణ చేశారు. దాంతో ఆశ్చర్యపోవడం ప్రభుత్వ పెద్దల వంతైంది. అనుకున్నంత తేలిగ్గా రాజకీయం లేదని, తమ వద్దనే బీఆర్ఎస్ కోవర్టులు ఉన్నారని గుర్తించారు. నమ్మకస్తుడిగా గుర్తింపు పొందిన ఓ వ్యక్తి పనేనని గుర్తించారా? సాధారణంగా అధికారుల స్థాయిలో సమాచారం లీక్ అవుతుంది. కానీ అధికారులు ఎలాంటి డాక్యుమెంట్లు ఫార్వర్డ్ చేయరు, అలాంటి రిస్క్ తీసుకోరు. నోటి మాటగా సమాచారం ఇవ్వగలరు. కానీ hilt policy విషయంలో డాక్యుమెంట్లు కూడా బీఆర్ఎస్ ముఖ్య నేతలకు షేర్ అయ్యాయని విజిలెన్స్ గుర్తించింది. ఆయన ఎవరో కూడా కనిపెట్టారు. ప్రభుత్వం ఏర్పడగానే ఆయనకు మీడియా విభాగంలో కీలక బాధ్యతలు ఇచ్చారు. తర్వాత రాజ్యాంగబద్ధమైన పదవి కూడా ఇచ్చారు. ఆయన వివిధ పాలసీల విషయంలో మీడియాలో డీల్ చేయాల్సిన వ్యూహాలను ఖరారు చేస్తున్నారని అంటున్నారు. ఆయన నుంచే లీక్ అయిందని, సీఎం రేవంత్ రెడ్డి నమ్మకాన్ని ఆయన పూర్తిగా ఒమ్ము చేశారని అంటున్నారు. ఇది చిన్న విషయమేమీ కాదు. ఇప్పటి వరకు కీలక సమాచారం అంతా లీక్ అయిందా? ప్రభుత్వానికి సమాచార గోప్యత చాలా ముఖ్యం. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పకపోతే చాలా అపోహలు వస్తాయి. ప్రస్తుతం hilt policy గురించే తీసుకుంటే అసలు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించకముందే బీఆర్ఎస్ పార్టీ స్కామ్ పేరుతో పెద్ద ఎత్తున ఆరోపణలు చేసింది. ఇవే ప్రజల్లోకి వెళ్తున్నాయి.
ప్రభుత్వం తన వాదనను బలంగా చెప్పలేకపోతోంది. దీనికి కారణం ఈ లీకేజీనే. ఇలాంటివి గతంలోనూ చాలా జరిగాయి, కానీ ప్రభుత్వం సీరియస్గా తీసుకోలేకపోయింది. అసలు ఎవరు ఈ సమాచారాన్ని లీక్ చేస్తున్నారో మాత్రం గుర్తించలేకపోయారు. ఫలితంగా ఇప్పుడు తీవ్రంగా చిక్కుల్లో పడాల్సి వస్తోంది. అంత ధైర్యం వచ్చిందంటే సీఎంకు ప్రభుత్వం పైన పట్టు చిక్కనట్లే. ప్రభుత్వంలో కీలక పొజిషన్లలో అత్యంత నమ్మకస్తులైన వారే ఉంటారు. వారు ఎంత నమ్మకంగా ఉండాలంటే ప్రాణం పోయినా సమాచారం బయట పెట్టకూడదు. అలా పెట్టేవారు ఉన్నారంటే ముఖ్యమంత్రి ప్రభుత్వం పైన పట్టు సాధించలేదని అనుకుంటారు. అందుకే ప్రస్తుతం కోవర్టులుగా గుర్తించిన కీలక వ్యక్తి విషయంలో ప్రభుత్వం కింద మీద పడుతోంది. ఎలాంటి కారణమైనా సరే ఇలాంటి పరిస్థితి రావడం కాంగ్రెస్ ప్రభుత్వ వర్గాలను కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఇక ఈ నెల 9న ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి 2 ఏళ్లు పూర్తి చేసుకోబోతున్నారు. 2023లో ఆయన ఇదే రోజున సీఎం అయ్యారు. ఆయన రాజకీయ జీవితంలో మంత్రి పదవి చేపట్టకుండా నేరుగా సీఎం అయ్యి రికార్డును క్రియేట్ చేశారు. మంచి వక్తగా ఉన్నారు. దూకుడు రాజకీయాలు చేస్తారు. తెలంగాణలో బలమైన సామాజిక వర్గానికి చెందిన వారుగా ఆయన కనిపిస్తారు. అంతేకాదు, ఆయన కాంగ్రెస్ పార్టీ బలాన్ని కూడా అంచనా వేసుకుంటున్నారు. అలాగే ప్రత్యర్థుల బలాల బలహీనతలను కూడా ఆయన విశ్లేషించుకుంటున్నారు. తెలంగాణలో కాంగ్రెస్కి మంచి ఓటు బ్యాంక్ ఉంది. బూత్ లెవెల్ దాకా పార్టీ విస్తరించి ఉంది. ఆ తర్వాత బీఆర్ఎస్ కూడా ఉంది. ఇక మూడవ ఆల్టర్నేట్గా వస్తున్న బీజేపీకి పట్టణాల్లో కొన్ని చోట్ల బలం ఉంది. అయితే రూరల్లో ఇంకా బలపడాల్సి ఉంది. మరోవైపు చూస్తే బీఆర్ఎస్కి కేసీఆర్ నాయకత్వమే శ్రీరామరక్ష. అయితే కేసీఆర్ ఇప్పుడు పెద్దగా జనంలోకి రావడం లేదు. ఆయన వారసులుగా ఎవరు అన్నది ఇంకా జనం తేల్చాల్సి ఉంది. వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ముందుకు సాగుతున్నారు. అలాగే మేనల్లుడు హరీష్ రావు తనకంటూ ముద్ర వేసుకున్నారు. కుమార్తె కవిత బీఆర్ఎస్కి దూరం జరిగి తన దారి తాను చూసుకుంటున్నారు. ఇలా కాంగ్రెస్ వ్యతిరేక రాజకీయం అయితే ఒక విధంగా అస్పష్టంగా ఉంది. యాంటీ ఓట్ అన్నది చీలిపోయి ఉందని చెప్పాల్సి ఉంది. ఇక కాంగ్రెస్లో చూస్తే రేవంత్ రెడ్డి యువనేత కిందనే లెక్క. ఆయన కంటే వయసులో పెద్దవారే ఎక్కువ మంది నేతలు ఉన్నారు. దాంతో రానున్న కాలంలో చూస్తే రేవంత్ రెడ్డి మరింత కీలకం అవుతారు అని అంటున్నారు. హైకమాండ్కి కూడా రేవంత్ రెడ్డి మీద మంచి గురి ఉంది. ఇక జనంలో కూడా ఆకర్షణీయమైన నేతగా ఆయన ఉన్నారు. ఈ మధ్యనే జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కనీ విని ఎరుగని విధంగా కాంగ్రెస్కి మెజారిటీ తెచ్చేలాగా చూశారు. ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ సత్తా చాటేలాగా ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా పూర్తయితే కాంగ్రెస్ మరింత స్ట్రాంగ్గా అవుతుంది అన్నది కూడా ఉంది.
దీంతో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ 2028 ఎన్నికల్లో కూడా మరోసారి అధికారంలోకి వస్తోందని విశ్వసిస్తున్నారు. ఇక తెలంగాణ సమాజం కనుక ఒక పార్టీని గెలిపిస్తే కనీసం 2 పర్యాయాలు అధికారంలో ఉంచుతుంది. ఇది గతంలో ఉమ్మడి ఏపీలో కూడా జరిగింది. చంద్రబాబు 2 సార్లు, వైఎస్ఆర్ 2 సార్లు గెలిచినా తెలంగాణలోనే ఎక్కువ ఓట్లు, సీట్లు ఆ పార్టీలకు దక్కాయని చెప్తారు. అలాగే విభజన తరువాత కేసీఆర్కి 2 ఛాన్సులు ఇచ్చారు. అదేవిధంగా రేవంత్ కూడా ఇస్తారు అన్నది ఉంది. ఆ మాటను కూడా ఆయన అనేక సందర్భాల్లో చెప్పుకొచ్చారు. మరోవైపు కాంగ్రెస్ అధినాయకత్వానికి బలమైన యువనేతల అవసరం ఉంది. దాంతో రేవంత్ రెడ్డికి కూడా అది అడ్వాంటేజ్ అవుతోంది. మొత్తానికి తెలంగాణలో త్రిముఖ పోరు ఉన్నంత కాలం కాంగ్రెస్కు తిరుగుండదు. అదేవిధంగా కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ రెడ్డి పట్ల గురి ఉంచిన నేపథ్యంలో రెండవసారి తానే సీఎం అని ఆయన చెప్పడంలోనూ ధీమా గట్టిగానే ఉందని అంటున్నారు.